తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అప్పుల పాలు చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని, అధోగతి పాలు చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని, ఐదు లక్షల కోట్ల అప్పు చేసిన మూర్ఖుడనన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒకవైపు దేశం అభివృద్ధి చెందుతుంటే ఈ తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలైతుంది. ఐదు లక్షల కోట్ల అప్పు చేసిన ముఖ్యమంత్రి ఐదు లక్షల కోట్లు ఏడ పీకి పెట్టినవో ఒక్కసారి చెప్పాలి. ఈ ముధోల్ నియోజకవర్గంలో, ఈ మైన్సా పట్టణంలో ఇక్కడ ఉన్న ఎంత మందికి ఉద్యోగాలు వచ్చినాయన్న ఒక్కసారి చెప్పురన్నా. ఉద్యోగం వచ్చిన వాళ్ళు చెప్పురన్నా. నా నరేంద్ర మోడీ ఇచ్చిండన్నా ఒక్క సంవత్సరం లోపట పది లక్షల మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తానన్నా నరేంద్ర మోడీ. ఒక్కరోజు, ఒక్కటే ఒక్క రోజు డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిన వీరుడు నా నరేంద్ర మోడీ, మన నరేంద్ర మోడీ. నిన్నగాక మొన్న మరొక డెబ్బై ఒక్క వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేది. కేసీఆర్ ఒక్క ఉద్యోగం ఇయ్యలేనా? ఒక్కరికి నిరుద్యోగ భృతి ఇయ్యలేనా? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన కేసీఆర్ ఈ ముధోల్ నియోజకవర్గంలో సమస్యలను ఎందుకు పరిష్కరించలేకపోయినావు? ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చినావు? ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎంతమంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చినావు? ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసినావు? ఎంతమంది రైతులను ఆదుకున్నావు? ఎంతమంది సామాన్య ప్రజలకు నువ్వు అండగా నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి.